సర్వేంద్రియాణం నయనం ప్రధానం. మన కళ్ళకి ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి క్యారెట్ తోటి ఇవాళ ఒక మంచి రెసిపీ పట్టుకొచ్చా ఫ్రెండ్స్. ఇందులో ఎన్నో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి క్యారెట్లో. క్యారెట్ని తరచూ తీసుకోవడం వల్ల చాలా మంచిది బాడీకి. ఒకేలా ఎప్పుడు వండుకుంటుంటే ఏ కూరైనా బోర్ కొడుతుంది కదా. మీకు ముందు ముందు ఒకే కూరని రకరకాలుగా ఎలా వండాలో పరిచయం చేస్తా ఫ్రెండ్స్. ఇవాళ రెసిపీ చూద్దామా? ముందుగా ఏం చేస్తారంటే ఒక కప్పులో ఒక స్పూన్ శనగపప్పు నీళ్లు పోసి నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఫ్రెష్గా ఉన్నటువంటి క్యారెట్లను తీసుకొని శుభ్రంగా కడిగేసేసి చెక్కంతా తీసేసి మధ్యకి కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ ముక్కలన్నీ కూడా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి నానబెట్టుకున్నటువంటి శనగపప్పుని ముక్కలన్నీ వేసేసి కాసి నీళ్లు పోసేసి ఉడికించేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని పొట్టు తీసి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కాస్త ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కంగానే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కాస్త ఎండుమిరపకాయలు వేసేసి వేయించేయండి. అందులోనే కాస్త కరివేపాకు కూడా యాడ్ చేయాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసి పచ్చివాసన అంతా పోయేటట్టు వేయించేసి అందులో ఉడికించి పెట్టుకున్నటువంటి క్యారెట్ ముక్కలు వేసేసి రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు వేసేసి బాగా కలిపేసేయండి. మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. ఈ విధంగా కూరంతా మగ్గంగానే ఫ్రెష్గా ఉన్నటువంటి పచ్చి కొబ్బరి తురుముని పైన వేసేసి బాగా కలిపేసి రెండు నిమిషాలు అవ్వంగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. అలా రెడీ అయినటువంటి కూరని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.